మొక్కండమ్మా అందరూ.
హరిద్రాది కుంకుమ.
జర ఇంటి కనిపించదు. సీను అట్లే కూర్చోండి.
కూర్చోండి, కూర్చోండి.
మీరు ఆడపిల్లలు మొత్తం వడివించిన తర్వాత కింద కూర్చోండి. తర్వాత వడివించినాక మీరు ఒకరొకరు లైన్ వేసి అక్షంతలు వేసి తీసుకోవాలి భోజనం. ఇంటికి జరుగుండమ్మా. ఇలా అందరూ వస్తుంటారు.
శుభ్యం లోక సంరక్షణ కర్మభ్యః ప్రతిపాలయంతీం కన్యాముదకः పూయం యత్వ అర్చతస్మిన్ స్వస్తి హరిః దేవతాభ్యో స్వాహ. హే కన్యావాం తుభ్యమాం సంప్రదదే నవమ నవమః కన్యాదేవతాభ్యో నమః. వచ్చేసి
అయితే వాస్తవంగా త్రేతాయుగంలోని దేవతల సమక్షంలో జరిగినటువంటి కళ్యాణం కాబట్టి ఇట్టి కళ్యాణాన్ని ఆ లోక కళ్యాణంగా చెప్పుకోవాలని అనేటటువంటి సమాచారాన్ని మనకి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది భక్తులు తెలియడం జరిగింది. వాస్తవంగా చెప్పాలంటే చాలా మంది తెలియదు, ఇది కళ్యాణం కళ్యాణం అంటే తప్పిస్తాను, కళ్యాణం కాదు లోక కళ్యాణం. ఒకప్పుడు త్రేతాయుగంలో దేవతలు చేసినటువంటి ఈ పెళ్లికి దేవతలు హాజరు కాబట్టి అప్పుడు దేవతల సమక్షంలో చేసిన పెళ్లి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ యుగంలో మనం మానవులం చేస్తాం కాబట్టి ఇది కళ్యాణం కాదు, లోక కళ్యాణంగా పిలవాలని చెప్పి అంటూ, అదేవిధంగా ఈ శ్రీ సీతారాముల కళ్యాణం విషయంలో ప్రతి సంవత్సరము భక్తులు పెరుగుతున్నారు. అదేవిధంగా ఈ యొక్క కళ్యాణానికి అటెండ్ అయినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా శ్రీరాముని యొక్క ఆశీస్సులు మా గ్రామం పైన ఉండాలంటూ వాళ్ళు ఒక సంతోషం వ్యక్తం చేస్తూ ఈ యొక్క కళ్యాణం విషయంలో ప్రతి సంవత్సరం ఇదే విధంగా మనం పెద్ద మొత్తంలో ముందుకు తీసుకెళ్తున్నాము. భక్తులు కూడా మాకు పెద్ద మొత్తంలో సహకరిస్తున్న సమాచారాన్ని స్థానిక భక్తులు ఇవ్వడం జరిగింది. T9 news తో బాలరాజ్.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. కళ్యాణత్రయం తత్వప్రదాయనే శ్రీమద్విజ్ఞాతాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీరామ రామ రమేతి రమే రామ మనోరమే సహస్రనామ తుల్యం రామనామ వరారమ్యే. త్రేతాయుగంలో జరిగినటువంటి శ్రీ సీతారాముల వారి జననము, త్రేతాయుగంలో ఉన్నటువంటి సీతాదేవి యొక్క జననము, ఆ కాలంలో వాళ్ళిద్దరు ఆదర్శ దంపతులు, ఆదర్శ పురుషులు. వాళ్ళ యొక్క ఆదర్శ జీవితం తీసుకొని మనం ఈరోజు ఇప్పుడు కలియుగంలో వాళ్ళ యొక్క కళ్యాణం జరుపుకుంటున్నాం.
ఇంకా ప్రాంతం పేరు చెప్పండి. ఈ ఏరియాలో ప్రతి సంవత్సరం చెప్తారు కదా ఈ కళ్యాణం?
ప్రతి సంవత్సరం మన దేవాలయం దగ్గర జరుపుకుంటున్నాం.
సరే, ప్రతి సంవత్సరం మీరు ఈ యొక్క సీతారాముల కళ్యాణం చేస్తారు కదా, ఇక్కడ ప్రతి సంవత్సరం మనకు భక్తుల నుంచి ఎలాంటి స్పందన ఉంది, భక్తులు ఎలా స్పందిస్తున్నారు?
మంచి స్పందన ఉంది. రోజు రోజు ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంది జనాలు.
ఓకే, అయితే ఇప్పుడు ఈ సీతారాముల కళ్యాణం గురించి ఖర్చు ఎవరు భరిస్తున్నారు? ఇక్కడ ఖర్చు ఎలా మీరు క్రోడీకరిస్తున్నారు ఫైనాన్షియల్ గా?
అని నేను చెప్పాను.
చెప్పండి, మీరు చెప్తారా? మీరు చెప్పండి, చెప్పండి.
భక్తులు అందరూ.
అందరం కలిసి చందా ప్రకారం వేసుకొని అందరు చేయబట్టి ప్రయాణం పైకి చేద్దామని చేస్తున్నాం. మన హిందూ సంప్రదాయంలో మన రాముడు కానీ లక్ష్మణుడు కానీ ఈశ్వరుడు కానీ ప్రతి మన హిందూ ధర్మం అనేది పెంచాలని ఈ పండుగలు చేసుకుంటున్నాం. అంతే.
Thank you. ఈరోజు నారాయణపేట జిల్లా గుండుమాల మండలంలోని గుండుమాల మండలం హెడ్ క్వార్టర్లో సీతారాముల కళ్యాణ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ చాలా ఘనంగా చేశారు. ఈ యొక్క కళ్యాణంలో భాగంగా పూజారి గారు మాట్లాడుతూ త్రేతాయుగంలో జరిగినటువంటి రాముని యొక్క కళ్యాణం గురించి ఒక మంచి చరిత్ర ఉంది కాబట్టి ఆ చరిత్రను మేము ప్రజల్లోకి తీసుకెళ్లేటటువంటి దాంట్లో భాగంగా ప్రతి సంవత్సరం మేము ఇక్కడ కళ్యాణం చేస్తాం. ఈ కళ్యాణంలో భాగంగా భక్తులు చాలా మంచి స్పందన ఉంది. భక్తుల ద్వారా భక్తులు పెద్ద మొత్తంలో అటెండ్ అవుతున్నారు. అదేవిధంగా కళ్యాణానికి కావాల్సినటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలు రాకుండా ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా చందాల రూపంలో వేసుకొని ఈ యొక్క కళ్యాణ ఘట్టాన్ని జరుపుతున్నట్టుగా తెలపడం జరిగింది. T9 news తో బాలరాజ్, గుండుమాల్.
చెప్పండి, ఈ రోజు మీరు ఇక్కడ శ్రీరాముల కళ్యాణం చేస్తున్నారు కాబట్టి శ్రీరాముల యొక్క కళ్యాణం గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఆ శ్రీరాముల యొక్క కళ్యాణం గురించి ముఖ్యమైనటువంటి సమాచారాన్ని మా టీవీతో పంచుకోవాలని విషయం అనుకుంటున్నాం. రెండు మాటలు పంచుకోండి.
TV9 వాళ్లకు శుభాకాంక్షలు. ఈ రోజు ఈనాడు జరుపుకునేటటువంటి కళ్యాణము, కళ్యాణ మహోత్సవం అనేటటువంటి సీతారాముల కళ్యాణము జనులు చేసేటటువంటి, ప్రజలు చేసేటటువంటి ఇంటి కళ్యాణం కాదు, ఇది లోక కళ్యాణం. అంటే లోక కళ్యాణం అంటే దేవతలు నాడు త్రేతాయుగంలో జరిపినటువంటి ఆదర్శ పురుషులు అయినటువంటి ఈ శ్రీరామచంద్రుడు సీతాదేవి యొక్క పట్టాభిషేకం తరువాత జరిగినటువంటి కళ్యాణాన్నే లోక కళ్యాణస్తు అని శుభమస్తు అని చెప్పినటువంటి ఈ నక్షత్ర సమయమున నారాయణపేట జిల్లా గుండుమాల్ మండలంలోని ఘనంగా జరుపుకున్నటువంటి పార్టీలకు అతీతంగా మరి ఈ రోజు జరుపుకున్నటువంటి ఈ కళ్యాణ మహోత్సవంని అందరూ సమీక్షించి అందరి ఎదురుగా చేసినటువంటి ఈ కళ్యాణాన్ని ఇప్పుడు ఆనాడు జరుపుకున్నటువంటి దేవతలు జరిపినటువంటి ఈ కళ్యాణాన్ని ఈ రోజు మన ఆధ్వర్యంలోనికి మానవుల చేతులు జరిపినటువంటి ఈ కళ్యాణానికి ముహూర్తం లోపల జరిపినటువంటి పెద్దలకందరికీ నా శుభాకాంక్షలు. అయితే విశ్వ హిందూ పరిషత్ నుండి ఇక్కడ జరుపుకున్నటువంటి కళ్యాణ మహోత్సవాలు మరియు భోజనం ఏర్పాట్లు అన్నీ చేసుకున్నాం. ఈ శుభదినము మళ్ళీ రావాలి, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి, మళ్ళీ ఈ దేశమంతా కళ్యాణం చేయాలని మేము కోరుకుంటూ ఈ TV9 వాళ్లకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. కళ్యాణోత్రాగం తత్వప్రదాయనే శ్రీమద్విజ్ఞాతాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీరామ రామ రమేతే రమే రామ మనోరమే సహస్రనామ తుల్యం రామనామ వరారమ్యే. త్రేతాయుగంలో జరిగినటువంటి శ్రీ సీతారాముల వారి జననము, త్రేతాయుగంలో ఉన్నటువంటి సీతాదేవి యొక్క జననము, ఆ కాలంలో వాళ్ళిద్దరు ఆదర్శ దంపతులు, ఆదర్శ పురుషులు. వాళ్ళ యొక్క ఆదర్శ జీవితం తీసుకొని మనం ఈరోజు ఇప్పుడు కలియుగంలో వాళ్ళ యొక్క కళ్యాణం జరుపుకుంటున్నాం.
ఇంకా ప్రాంతం చెప్పండి. ఈ ఏరియాలో ప్రతి సంవత్సరం చెప్తారు ఈ కళ్యాణం?
ప్రతి సంవత్సరం మన దేవాలయం దగ్గర జరుపుకుంటున్నాం.
సరే, ప్రతి సంవత్సరం మీరు ఈ యొక్క సీతారాముల కళ్యాణం చేస్తారు కదా, ఇక్కడ ప్రతి సంవత్సరం మనకు భక్తుల నుంచి ఎలాంటి స్పందన ఉంది, భక్తులు ఎలా స్పందిస్తున్నారు?
మంచి స్పందన ఉంది. రోజు ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంది జనాలు.
ఓకే, అయితే ఇప్పుడు ఈ సీతారాముల కళ్యాణం గురించి ఖర్చు ఎవరు భరిస్తున్నారు? ఇక్కడ ఖర్చు ఎలా మీరు క్రోడీకరిస్తున్నారు ఫైనాన్షియల్ గా?
అదే నేను చెప్పను.
చెప్పండి, మీరు చెప్తారా? మీరు చెప్పండి, చెప్పండి కదా.
భక్తులు అందరూ.
అందరం కలిసి చందా ప్రకారం వేసుకొని అందరు చేరుంటి ప్రయాణం పైకి చేద్దామని చేస్తున్నాం. మన హిందూ సంప్రదాయంలో మన రాముడు కానీ లక్ష్మణుడు కానీ ఈశ్వరుడు కానీ ప్రతి మన హిందూ ధర్మం అనేది పెంచాలని ఈ పండుగలు చేసుకుంటున్నాం. అంతే.
Thank you. ఈరోజు నారాయణపేట జిల్లా గుండుమాల మండలంలోని గుండుమాల మండలం హెడ్ క్వార్టర్లో సీతారాముల కళ్యాణ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ చాలా ఘనంగా చేశారు. ఈ యొక్క కళ్యాణంలో భాగంగా పూజారి గారు మాట్లాడుతూ త్రేతాయుగంలో జరిగినటువంటి రాముని యొక్క కళ్యాణం గురించి ఒక మంచి చరిత్ర ఉంది కాబట్టి ఆ చరిత్రను మేము ప్రజల్లోకి తీసుకెళ్లేటటువంటి దాంట్లో భాగంగా ప్రతి సంవత్సరం మేము ఇక్కడ కళ్యాణం చేస్తాం. ఈ కళ్యాణంలో భాగంగా భక్తులు చాలా మంచి స్పందన ఉంది. భక్తుల ద్వారా భక్తులు పెద్ద మొత్తంలో అటెండ్ అవుతున్నారు. అదేవిధంగా కళ్యాణానికి కావాల్సినటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలు రాకుండా ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా చందాల రూపంలో వేసుకొని ఈ యొక్క కళ్యాణ ఘట్టాన్ని జరుపుతున్నట్టుగా తెలపడం జరిగింది. T9 news తో బాలరాజ్ గుండుమాల్. చెప్పండి, ఈ రోజు మీరు ఇక్కడ శ్రీరాముల కళ్యాణం చేస్తున్నారు కాబట్టి శ్రీరాముల యొక్క కళ్యాణం గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఆ శ్రీరాముల యొక్క కళ్యాణం గురించి ముఖ్యమైనటువంటి సమాచారాన్ని మా టీవీతో పంచుకోవాలని విషయం అనుకుంటున్నాం. రెండు మాటలు పంచుకోండి.
TV9 వాళ్లకు శుభాకాంక్షలు. ఈ రోజు ఈనాడు జరుపుకునేటటువంటి కళ్యాణము, కళ్యాణ మహోత్సవం అనేటటువంటి సీతారాముల కళ్యాణము జనులు చేసేటటువంటి, ప్రజలు చేసేటటువంటి ఇంటి కళ్యాణం కాదు, ఇది లోక కళ్యాణం. అంటే లోక కళ్యాణం అంటే దేవతలు నాడు త్రేతాయుగంలో జరిపినటువంటి ఆదర్శ పురుషులు అయినటువంటి ఈ శ్రీరామచంద్రుడు సీతాదేవి యొక్క పట్టాభిషేకం తరువాత జరిగినటువంటి కళ్యాణాన్నే లోక కళ్యాణస్తు అని శుభమస్తు అని చెప్పినటువంటి ఈ నక్షత్ర సమయమున నారాయణపేట జిల్లా గుండుమాల్ మండలంలోని ఘనంగా జరుపుకున్నటువంటి పార్టీలకు అతీతంగా మరి ఈ రోజు జరుపుకున్నటువంటి ఈ కళ్యాణ మహోత్సవంని అందరూ సమీక్షించి అందరి ఎదురుగా చేసినటువంటి ఈ కళ్యాణాన్ని ఇప్పుడు ఆనాడు జరుపుకున్నటువంటి దేవతలు జరిపినటువంటి ఈ కళ్యాణాన్ని ఈ రోజు మన ఆధ్వర్యంలోనికి మానవుల చేతులు జరిపినటువంటి ఈ కళ్యాణానికి ముహూర్తం లోపల జరిపినటువంటి పెద్దలకందరికీ నా శుభాకాంక్షలు. అయితే విశ్వ హిందూ పరిషత్ నుండి ఇక్కడ జరుపుకున్నటువంటి కళ్యాణ మహోత్సవాలు మరియు భోజనం ఏర్పాట్లు అన్నీ చేసుకున్నాం. ఈ శుభదినము మళ్ళీ రావాలి, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి, మళ్ళీ ఈ దేశమంతా కళ్యాణం చేయాలని మేము కోరుకుంటూ ఈ TV9 వాళ్లకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
దైవ కార్యక్రమం అనేసరికి గుండుమాల్లో ఉన్నట్టు చిన్న చితకనకుండా అందరూ వచ్చి ఈ యొక్క శ్రీరామ కళ్యాణంలో పాల్గొన్నారు. ఈ కళ్యాణాన్ని గుండుమాల్ ప్రజలు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి, వాళ్ళ అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి ఈరోజు కళ్యాణం జరిపించడం జరిగింది. ఆ శ్రీరామచంద్రుని యొక్క ఆశీస్సులు మా గుండుమాల్ గ్రామ ప్రజలపైన, మా మండల ప్రజలపైన ఉండాలని చెప్పి ఈరోజు కళ్యాణం జరిపించడం జరిగింది. దీని తరఫున T9 news వాళ్లకు శ్రీరామ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మండల కేంద్రంలో శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవం ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర అందరం మా ముఖ్యమైన వాళ్ళంతా కలిసి ప్రతి సంవత్సరం గత 7-8 సంవత్సరాల నుంచి సంవత్సరం కింద పెంచుకుంటూ భక్తులు కూడా అదేవిధంగా సహకరించుకుంటా ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు కళ్యాణం చేయడం జరిగింది.
సందర్భం.
రాబోయే రోజుల్లో కూడా అందరూ భక్తి శ్రద్ధలతోటి శ్రీరామ కళ్యాణోత్సవం పెద్ద ఎత్తున జరపాలని, గుండుమాల్ ప్రజలు కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలని కోరుకుంటూ మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హరిద్రాది కుంకుమకేత.